పంచాయతీలో సిపిఐ పార్టీకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు అవలంబిస్తున్న తీరు గాని మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమము అభివృద్ధి ఈ రెండు కూడా దాని పట్ల కూడా మొగ్గు చూపి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా అధికారంలో తీసుకొని రావాలని చెప్పి మరొక మారు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాలని చెప్పి ఒక పెద్ద గొప్ప తలంపుతో కూడా వారి పార్టీకి రాజీనామా ఇచ్చి ఈరోజు ఏ కమ్యూనిస్ట్ పార్టీ కూడా గతంలో కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమంలో పేదవాని గురించి ఆలోచన కూడా చేయలేదు కానీ ఈరోజు జ జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో పేదవాణి కోసం మరి మధ్యతరగతి కుటుంబాలు అందరినీ కూడా తీసుకొని పోవాలని చెప్పేసి వారి పిల్లల సంక్షేమం కానీ వారి భవిష్యత్తు ఇవన్నీ కూడా ఆలోచించింది కేవలం ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మరొక మారి ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని చెప్పి సదుద్దేశంతోనే వీరందరూ కూడా ఈరోజు ఇక్కడ చేయడం వారందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం ఈ క్షణం నుంచి వారందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కూడా అంటే రేపు మే పదమూడుతో జరగబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అయితే ఏమి ఇటు శాసనసభకు కూడా పెద్ద ఎత్తున కూడా ఎజార్ట్ తీసుకొని రావాలని చెప్పేసి మరీ ముఖ్యంగా కూడా ఈరోజు ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మేము అనేది కంటే ఒక అభివృద్ధి అనేది వెయ్యి నలభై ఐదు కోట్లు వస్తే రోడ్లకు కాలువలకే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది అలాగే రుద్రంపేట మేజర్ పంచాయతీలో కూడా యాభై రెండు కోట్ల రూపాయలు కూడా మేము రోడ్లకే వెన్నీ కూడా చేయడం కూడా జరిగింది ఎప్పుడు కానీ జరగలేదు ఈరోజు పేదవాడు అనేవాడు కనీసం అయితే నేను చూశాను గతంలో గడప గడపకు పోయినప్పుడు కానీ రావాలి కావాలి జరిగిన కార్యక్రమంలో పోయినప్పుడు ముసలివారు ఆడవారు కూడా రాత్రిపూట నడిచాలంటే కూడా రోడ్లు కూడా నడవలేని పరిస్థితి గతుకులో రోడ్లు కూడా అటువంటిది వారి ఇంటి ముందర కాలువలైతే రోడ్లు ఇవన్నీ కూడా వేయడం జరిగింది ఇవన్నీ ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డి గారితోనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మరీ ముఖ్యంగా పేద చెప్పేసి కూడా వస్తున్నారు వారందరినీ సాధారణంగా మేము ఆహ్వాని ఏం లేదు వారు అసలు క్యాండిడేట్ నిర్ణయించుకోలేకపోయినారు అసలు దాదాపుగా కూడా మూడు నెలలు కూడా ఇదిగో అదిగో అని చెప్పి అన్నారు ఎవరు కూడా ఇంతవరకు కూడా పంచాయతీలే చేసుకుంటున్నారు వారు గౌరవం లేదు ఎన్డీఏ పార్టీలు కూడా ఏదైతే ఇప్పుడు మీరు ఏదో ఒక కూటమిగా ఏర్పడిందో అవకాశవాద రాజకీయం రెండు వేల పద్నాలుగులోనే వీళ్ళు ముగ్గురు కలిసి కూడా పోటీ చేసి అధికారంలోకి ఇచ్చిన తర్వాత పూర్తిగా కూడా వైఫల్యం చెందారు మత సామరస్యానికి ఈ రాష్ట్రంలో కూడా భంగం కలిగించారు కూడా ఈ రోజు కూడా చెప్తున్నారు వారు కూటమిగా ఏర్పడారు కానీ ఒక కామన్ అజెండా కూడా లేదు ఈ రోజు కూడా బీజేపీ పార్టీ భారతీయ జనతా పార్టీ అటు హోంమంత్రి అయితే మీ కేంద్ర హోంమంత్రి అయితే మీ అమిత్ షా గారు అలాగే ఈ రాష్ట్ర అధ్యక్షురాలు పురుందేశ్వర్ గారు కూడా ఒకటే ఒకటి చెప్తా ఉన్నారు ఈరోజు మేమనేది కూడా నాలుగు శాతం రిజర్వేషన్ కూడా పరిశీలిస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నారు నేను వాటిని అడుగుతా ఉన్నాను దీనిపైన వాళ్ళకి వాళ్ళు ఏమి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పైన కూడా ప్రైవేట్ అంటున్నారు చేస్తామంటున్నారు భారతీయ బీజేపీ వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా దానిపైన ఈ రెండు పార్టీలు కూడా టీడీపీ కానీ జనసేన పార్టీలు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది ఈ రోజు వారికి కూడా అధికారం కూడా అప్పకిచ్చారు ఈ రాష్ట్రం అదే పాలైతుంది ఈ రాష్ట్రం అనేది కూడా సంక్షేమం కూడా అందించలేకపోయారు మేము అందించలేము అప్పులు పాలైతుందని చెప్పారు కానీ ఈ రోజు మళ్ళా కూడా మేము అందిస్తామని చెప్తారు సచివాలయ వ్యవస్థను విమర్శించారు సచివాలయ లాస్ట్కు సచివాలయాలు వచ్చి వాలంటీర్లు వచ్చేసి ఇండ్లు కూడా ఎవరో మగవారు లేనప్పుడు ఇండ్లు జరుగుతున్నారని చెప్పి ఆరోపణలు చేసిన వారు ఈ రోజు మళ్ళీ కూడా మేము సచివాలు వేస్తూ వాలంటీర్లు తగ్గిస్తున్నారంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన వారే ఈ రోజు పరోక్షంగా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు చాలా బాగుందని చెప్పేసి కాబట్టి ఇవన్నీ ఏమీ లేదు ప్రజలు ఎవరు నమ్మడం లేదు విశ్వసించలేదు ఈ మూడు పార్టీలను కానీ ఈ కూర్మి కానీ మరొక మరి అంతేకాదు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఈ రోజు చివరి ఎన్నికలు ఎన్నికలు కూడా కూడా రద్దు చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అయితేనేమి వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి దానికి ఆకర్షితులై భారత కమ్యూనిస్ట్ పార్టీ తా పనిచేస్తున్నా కూడా ఈ రోజు ఆ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగింది వెంకటరామ్ వెంకట్రామరెడ్డి అన్న చెప్పినట్లు ఇప్పుడు సందు సందకి సిమెంట్ రోడ్లు అయితేనేమి కాలువలు అయితేనేమి ఒక్కటి కూడా డెవలప్మెంట్ మా చంద్రబాబు నాయుడు బాగా జరుగుతుంటే ఆ పథకాలకు ఆకర్షణ పార్టీలో చేరడం జరిగింది